జగన్మోహన్ రెడ్డి. పెన్షన్లు సరిగా పంచలేని చీఫ్ సెక్రటరీ వెంటనే. Down down Jawahar Reddy, down down Jawahar Reddy. విధులు రాజకీయాలు చేయటం వెంటనే మానుకోవాలి. ఇవాళ గౌరవ హైకోర్టు ఏం చెప్పిందండి? 60 ఏళ్లు దాటిన వృద్ధులందరూ కూడా, అలానే రాలేని వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఇవాళ పెన్షన్లు ఇవ్వమని చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ కార్యదర్శి జవహర్ రెడ్డి ముగ్గురు కలిసి కుట్రపన్నారు. వీళ్ళందరూ వైకాపా నాయకుల చేత సిగ్గు శరం ఉండాలి. నిన్న ఒక వృద్ధురాల్ని చనిపోతే వైకాపా జెండా, నల్ల జెండా పెట్టుకుని ఊరేగిస్తున్నారు. అసలు మీరు మనుషులా పశువులా అంటున్నా. అంటే మీరేంటి, పెన్షన్ల పేరుతో శవరాజకీయాలు చేస్తా ఉన్నారా? అంటే పెన్షన్లు వాలంటీర్లు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు ఇవ్వలేరా? మరి అన్ని రాష్ట్రాల్లో వాలంటీర్ వ్యవస్థ ఉందా? మరి అన్ని రాష్ట్రాల్లో సక్రమంగా జరుగుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు జరగటం లేదు? జగన్మోహన్ రెడ్డి రాబందులాగా ఈ వృద్ధులకి పెన్షన్ ఇవ్వకుండా ఖాతాలో ఉన్నటువంటి డబ్బునంతా కూడా తన వైకాపా కాంట్రాక్టర్లకు ఇచ్చి వీళ్ళని కావాలని చెప్పి తిప్పుతున్నాడు. అసలు మంచాల మీద రావటం ఏందండి? ఎప్పుడైనా ఉందా? వెనక వైకాపా నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు జెండాలు పట్టుకొని వస్తున్నారు. అంటే చావకపోయినా మీరు అంతిమయాత్ర చేస్తున్నారే? అంటే పెన్షన్లు ఇవ్వరా వాళ్ళకి? పెన్షన్లు ఎక్కడికి పోయమన్నారు? ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉద్యోగులు? ఎంతమంది లేరు? ఇళ్ల దగ్గరికి పోయి పెన్షన్లు ఇవ్వమన్నారు. అసలు ఎవరు తెమ్మన్నారు వాళ్ళు మిమ్మల్ని? జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎన్నికలకు ముందు పదవి కోసం కోడికత్తి డ్రామా ఆడావు. అది కూడా సరిగా సానుభూతి రాలేదని సొంత బాబాయిని సొంత తమ్ముళ్ల చేత పాశావికంగా నరికించావు. మళ్ళా ఇప్పుడు అది సరిపోదన్నట్టు ఎన్నికలకు ముందు ఇవాళ ఈ వృద్ధులందరినీ చంపి, నిన్న వాడు అంటాడు రమేష్, ఆయన ఎమ్మెల్యే చెప్తాం, మాజీ మంత్రి, ఆ రమేష్ అంటాడు ఈ శవాన్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర పెట్టారు. ప్రజలందరూ ఊచి కొట్టారు. ఈ శవాన్ని తీసుకొని సచివాలయంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోదాం, అక్కడ తేలాలి. పెన్షన్ ఇవ్వలేని నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా పనికి రావు. నువ్వు ఈ రాష్ట్రానికి అసమర్థ సీఎం. శవరాజకీయాలు మానుకో. పెన్షన్లు ఇప్పటికన్నా కోర్టు చెప్పినట్టు ఇవ్వండి. పెన్షనర్లని అక్కడికి తిప్పకండి. ఇంటికి వచ్చి ఉద్యోగులు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా.